హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, తెలంగాణ. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది వికలాంగుల యొక్క హక్కుల్ని రక్షించాలనేటువంటి ఒక ఉద్దేశంతో 2016 సంవత్సరంలో వికలాంగుల హక్కుల చట్టం అనేటటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయటం అనేది జరిగింది. చట్టం తేవటం అనేటువంటి జరిగింది. బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, చట్టం చేయటం మంచిదైనప్పటికీ దాన్ని ఉపయోగించేటటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కనపడటం లేదు. ముఖ్యంగా దేశంలో అనేక మంది వికలాంగులు, వాళ్ళ యొక్క హక్కులు హరించబడతా ఉన్నాయి. వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కొంతమంది మహిళా వికలాంగుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. వాళ్ళకు సంబంధించినటువంటి డబ్బులు, ఆస్తులు, కుటుంబ సభ్యులు, పక్కింటోళ్ళు, ఊరోళ్ళు, బలం ఉన్న వాళ్ళందరూ కూడా గుంజుకొని పోయి ఆక్రమించుకొని వాళ్ళని రకరకాలుగా వేధిస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వీటన్నిటిని వాళ్ళ ఆస్తుల్ని కాపాడడం కోసం, వికలాంగులను రక్షించడం కోసం చేయబడినటువంటి చట్టం ఉపయోగంలో లేదు. అందుకనే వికలాంగులకు సంబంధించినటువంటి వ్యక్తులు, వికలాంగుల బాధితులు పెట్టినటువంటి కంప్లైంట్ల మీద దేశవ్యాప్తంగా కేసులు నమోదవుతుంది. కానీ వాటిని ట్రయల్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి కోర్టులు ఏర్పాటు చేయాలి, ప్రత్యేకమైనటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్లను ఏర్పాటు చేయాలి. ఒక SC/ST యాక్ట్ని అమలుపరచడం కోసం, విచారణ చేయడం కోసం సపరేట్ కోర్టులు ఎట్లయితే పెట్టిండ్రో, దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో, జిల్లా హెడ్ క్వార్టర్లలో సెక్షన్ 83, 84 ప్రకారంగా వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలుపరిచి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో వికలాంగులకు సంబంధించినటువంటి కేసుల యొక్క విచారణ చేయడం కోసం కోర్టులు పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కానీ పట్టించుకోవటం లేదు. చట్టం చట్టంలాగానే మిగిలిపోయింది. అందుకే నేను మీ అందరి న్యాయవాదిగా, ఒక సోషల్ వర్క్ చేస్తున్నటువంటి ఒక న్యాయవాదిగా, దేశవ్యాప్తంగా వికలాంగుల హక్కుల యొక్క చట్టాన్ని కాపాడాలని, చట్టాన్ని అమలు పరిచేటందుకు గాను అన్ని రాష్ట్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వం మీద చట్టం అమలుపరచమని ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. అందుకనే మేము ఒకటి గౌరవ ప్రధానమంత్రికి, గౌరవ రాష్ట్రపతికి అందరికి కూడా పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ చేసినాం.
అమలు పరచడం లేదు, వాటిని ఇమ్మీడియట్గా అమలు పరచాలనేది ఒకటి. అసలు ఏ రాష్ట్రాల్లో ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు, వికలాంగులకు 5% రిజర్వేషన్ ఇస్తురా లేదా, అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లలో 5% వస్తుందా లేదా అనేది ఒకటి, అన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్లలో 5% ఇస్తురా లేదా అనేది ఒకటి. ఎలక్షన్ కమిషన్స్, ఎలక్షన్స్ స్థానిక సంస్థలు కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లతో సహా ఖచ్చితంగా వికలాంగులకు 5% రిజర్వేషన్ ఇవ్వాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అనంటే వికలాంగులు రకరకాల పదవులలోకి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క హక్కులు కాపాడతాయి అనేటటువంటిది, కాపాడబడడానికి ప్రయత్నం చేస్తారనేది ఒక ఆలోచన. అందుకనే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీలకు నేను ఒక న్యాయవాదిగా ఆర్టీఐ కింద అన్ని దరఖాస్తులు పెట్టడం అనేది జరిగింది. ఏమని, అసలు మేము మీ రాష్ట్రాలలో ఏమేం చర్యలు తీసుకుంటారు, వికలాంగుల హక్కుల చట్టం అమలు పరచబడుతుందా లేదా, చేస్తే మీరు కోర్టులు పెట్టిరా లేదా, పబ్లిక్ ప్రాసిక్యూటర్లను పెట్టిరా లేదా, లేకపోతే వికలాంగులు బాధితులుగా ఉండి కంప్లైంట్లు ఇచ్చినప్పుడు మీరు ఎన్ని కేసులు కట్టిండ్రు, ఆ కేసుల్ని విచారణ చేయడం కోసం మీరు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు, వికలాంగులకు మీ మీ రాష్ట్రాలలో వెల్ఫేర్ యాక్టివిటీస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సబ్సిడీలు కావచ్చు, రకరకాల వెల్ఫేర్ యాక్టివిటీస్లలో 5% ఇస్తురా ఇస్తలేదా, తర్వాత ఎలక్షన్స్ పెడుతున్నప్పుడు స్థానిక సంస్థలు కావచ్చు, పై సంస్థలు కావచ్చు, ఎమ్మెల్యే ఎంపీలకు సంబంధించినటువంటి వాటిలలో వికలాంగులకు మీరు ఎంతమందికి ఏ రకమైనటువంటి రిజర్వేషన్స్ కల్పిస్తారు, అన్ని సమాచారాలు అని చెప్పేసి మేము అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఉత్తర్వులు ఇవ్వమని, మాకు సమాచారం ఇవ్వమని చెప్పేసి ఈ రకంగా లెటర్లు పెట్టడం అనేది జరిగింది. పెట్టిన తర్వాత అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీలు మాకు సమాచారం ఇచ్చారు. ఎక్కడెక్కడ ఏ చట్టం అమలు పరుస్తారు, వికలాంగుల చట్టానికి ఉపయోగపడుతురా లేరా, వికలాంగులకు ఇండ్లు ఇస్తురా లేరా, వికలాంగులకు రిజర్వేషన్స్ ఉన్నాయా లేవా, వికలాంగులు ఓట్లు వేసేటప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్, వెహికల్స్ ఏర్పాటు చేయటం, వాళ్ళ వెహికల్స్ పోలింగ్ కేంద్రాలకు పోయేటటువంటి ఏర్పాటు చేయటం, వికలాంగులు అందరూ కూడా ఒక సామాన్య మానవుడు ఒక కలెక్టర్ దగ్గరికి, ఒక ఆర్డీఓ దగ్గరికి, ఒక ఎస్పీ దగ్గరికి, ఒక సిపి దగ్గరికి, లేదు ఏసీపీ డీసీపీల దగ్గరికి ఒక కామన్ మ్యాన్ వికలాంగుడు కాని వ్యక్తి ఎట్లయితే పోతాడో, రెండు కాళ్ళు లేనటువంటి డిజేబుల్డ్ క్యాండిడేట్ కూడా తన ట్రైసైకిల్ మీద అదే ప్రజాప్రతినిధిని, అదే పబ్లిక్ సర్వెంట్ని కలవడం కోసం కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ ప్రభుత్వ కార్యాలయాల్లో చేయాల్సినటువంటి బాధ్యత ఇలా ప్రభుత్వాల మీద ఉంది. అట్లా ఏర్పాటు చేయమని వికలాంగుల హక్కుల చట్టం 2016 చెప్తుంది. అందుకని మీరు ఇవన్నీ చేస్తున్నారా లేదా అనేటటువంటి విషయం తెలుసుకోవడం కోసం పెద్ద ఎత్తున అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఉత్తరాలు పెట్టడం, ఆర్టీఐ కంప్లైంట్ పెట్టడం, కంప్లైంట్లు వేయడం అనేది కూడా జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున సమాచారం సేకరిస్తున్నాం. ఈ సమాచారం సేకరణ పూర్తి అయిన తర్వాత పెద్ద ఎత్తున వికలాంగుల యొక్క హక్కుల చట్టం కాపాడడం కోసం, దేశవ్యాప్తంగా అందరినీ రక్షించాలని కోసం మేము సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టులో ఒక పబ్లిక్ రిప్రజెంటేషన్ ఇవ్వటం, పబ్లిక్ లిటిగేషన్ అనేటువంటిది PIL, public interest litigation అనేటువంటిది కూడా వేయాలని కావాల్సినటువంటి అంత సమాచారం మేము సేకరిస్తున్నాం. ఆ రకంగా మీ యొక్క హక్కుల కోసం ఎప్పుడు మీరు రాపోలు భాస్కర్ న్యాయవాది మీ ముందు ఉంటాడని, మీకోసం పనిచేస్తాడని కోరుతూ మీకున్నటువంటి సమస్యల విషయం ఏదున్నా మాకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.